Welcome to U F J Coaching Centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో రైల్వే, ఎస్ఎస్సి, ఆర్మీ వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటంటే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్కి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూస్తే నేను చెప్పబోయేటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఓకేనా? ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, స్టెప్ బై స్టెప్ నోట్ చేసుకోండి. ఫస్ట్ మీ యొక్క అడ్మిట్ కార్డ్ ఏదైతే ఉందో అడ్మిట్ కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ చాలా మంది ఎగ్జామినేషన్ డేట్ అండ్ సిటీ అయితే చెక్ చేసుకున్నారు కదా, చెక్ చేసుకున్న దానికంటే ఫోర్ డేస్ బిఫోర్ మీ యొక్క అడ్మిట్ కార్డ్ అయితే వస్తుంది అన్నట్టు. అండ్ మీ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది తీసుకున్న తర్వాత మీరు ఒక పాస్ ఫోటోస్ అయితే ఖచ్చితంగా అయితే టూ అయితే తీసుకెళ్ళండి, మీరు బెటర్గా ఉంటుంది. అండ్ దాంతో పాటుగా మీరు ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్ళాలి. ఐడి ప్రూఫ్గా మీరు ఆధార్ కార్డ్ అయితే మాక్సిమం అదే అడుగుతుంటారు కాబట్టి ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. మీ ఆధార్ కార్డులో మీరు అప్లికేషన్ చేసినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మ్యాచ్ అవ్వాలన్నట్టు. టెన్త్ మెమోలు ఎలా ఉన్నాయో యాజ్ it is అలా ఉండాలి. ఒకవేళ అలా లేకపోతే మీరైతే మీ యొక్క టెన్త్ మెమో కూడా తీసుకెళ్ళండి. అండ్ ఒక నోటరీ కూడా తీసుకెళ్ళండి, అది లాయర్ దగ్గర చేస్తుంటారు. అండ్ నెక్స్ట్ అదే విధంగా మీరు ఎవరైతే ఎగ్జామినేషన్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారో మీరు ఎటువంటి జాకెట్స్ కానీ హుడీస్ కానీ బియర్డ్ కానీ ఇట్లాంటివి లేకుండా ఉండాలన్నట్టు. కొంచెం అక్కడ స్టక్ చేసి మనకు కొద్దిగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంటారు. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడే పీస్ఫుల్గా వెళ్ళాలన్నట్టు. ఎటువంటి శాండిల్స్ కానీ షూస్ కానీ వేసుకోకూడదు, నార్మల్గా స్లిప్పర్స్ తోటి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది బేసిక్ థింగ్స్ అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఎటువంటిది నెయిల్స్కి కానీ ఇక్కడ కానీ ఎటువంటి మైదాకు కానీ ఇవన్నీ ఏం కూడా అయితే పెట్టకండి. ఎందుకంటే తంబు సరిగా పడకపోతే మనం విత్ హెల్డ్ లిస్ట్లోకి వెళ్తాం అన్నట్టు. ప్రాపర్గా తంబు పడితేనే మనకు ఆ రోజు మనకి పర్ఫెక్ట్ వెళ్తుంది అన్నట్టు. పర్ఫెక్ట్ మనం ఎటువంటి టెన్షన్ లేకుండా ఉంటాము. అండ్ if in case మీరు ఎగ్జామినేషన్ సెంటర్ ఏదైతే మీకు తెలుసో సెంటర్ని ఒక రోజు ముందే మీరు ఈవినింగ్ అట్లా చెక్ చేసుకుంటే మీరు బెటర్ అన్నట్టు. If in case మీకు సెకండ్ షిఫ్ట్ థర్డ్ షిఫ్ట్ ఉంటే మీరు మార్నింగ్ వెళ్ళి ఒకసారి అయితే సెంటర్ చూసుకుంటే మీకు ఒకసారి పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ అప్పటికప్పుడే తొందరపడితే మాత్రం మనకి ఏమీ రాదు. అండ్ నెక్స్ట్ అదే విధంగా మీరు ఎగ్జామినేషన్ హాల్కి ఎంటర్ అయిన తర్వాత మీరు ఫస్ట్ సిస్టమ్ ముందు కూర్చోగానే మీ మౌస్ అనేది కరెక్ట్ ఉందా లేదా, మీ సిస్టమ్ అనేది కరెక్ట్ ఉందా లేదా, ఆన్ చేసి ఉంటుంది అది సిస్టమ్ అనేది కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. లేకపోతే మీరు స్టార్ట్ చేసిన తర్వాత అది మొత్తం డిస్టర్బెన్స్ క్రియేట్ అయిపోతే మీకు ఏమవుతుంది అంటే ఆ తర్వాత టెస్ట్ అనేది టైం అయిపోతూనే ఉంటుంది. ఓకేనా? కాబట్టి మౌస్ క్లారిటీ లేకపోతే అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ని అడగండి, మౌస్ క్లియర్గా లేదు, కీబోర్డ్ క్లారిటీ లేదు, మొత్తం ఇది కూడా స్క్రీన్ కూడా ఒకసారి బ్లర్ బ్లర్గా ఇట్లా క్లమ్జీగా వస్తున్నాయి అనుకోండి అక్షరాలు ఇట్లా, సో స్క్రీన్ కూడా ప్రాపర్గా లేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకటే ఎగ్జామినేషన్ మనం వన్స్ ఒకసారి లాగిన్ అయిపోయిన తర్వాత తర్వాత చూస్తే మనకి వచ్చేది ఏమీ లేదు, తర్వాత ఏం కూడా క్వశ్చన్ చేయలేము అక్కడ. కాబట్టి మళ్ళీ రీఅటెంప్ట్ ఉండదు. కాబట్టి అప్పుడే క్లియర్గా చూసుకోండి. వెళ్ళి అక్కడ కూర్చోగానే దిక్కులు దిక్కులు పక్కనే ఎవడు వచ్చాడు, వాడు ఎవడు వచ్చాడు, ఏడున్నారా వాళ్ళు ఉన్నారా అని వాళ్ళకి వీళ్ళకి చూసుకుంటూ కూర్చోకుండా ఫస్ట్ నీదేదో నువ్వు చూసుకో. నెక్స్ట్ అక్కడ మనకి రఫ్ షీట్ ఇస్తారు, ఒకటి వైట్ పేపర్ ఇవ్వగానే మనకి నాన్ వెర్బల్ మనం ఎక్కువ స్కోర్ చేసేది ఏంటి, రీజనింగే కదా. సో రీజనింగ్ లో మనం ఏంటంటే మనకి చాలా మంది కూడా ఈ యొక్క number series, letter series, alphabetical series ఉంటాయి కాబట్టి మనం ఏబిసిడిలో దాని కింద నెంబర్స్ అనేది మనం ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే చాలా మందికి అందరికీ పి అంటే సిక్స్టీన్, సో ఓ అంటే ఫిఫ్టీన్, ఇట్లాంటి కొంచెం ఐడియా ఉండదు కదా. కాబట్టి మనం ఏం చేస్తామంటే ముందే ఒక పేపర్ పైన ఏ అంటే ఏంటిది, బి అంటే ఏంటిది, జెడ్ అంటే ఏంటిది, ఇట్లా మన డబ్ల్యూ అంటే ఏంటిది, ఇట్లా మనం నోట్ చేసుకుంటాం. కాబట్టి అది ఒకసారి మనకి క్లియర్గా మనకు ఉపయోగపడుతుంది అన్నట్టు. కాబట్టి అది అటువంటిది చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా సెట్టింగ్ అరేంజ్మెంట్లో ఒకటి ఏదైతే సర్కిల్ ఉంటుందో ఆ సర్కిల్ కూడా ముందే గీసుకొని పెట్టుకోండి. అది కూడా మీరు తర్వాత డైరెక్షన్స్లలో మీకు నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీరు అయితే డైరెక్షన్ అయితే ముందే డ్రా చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే ఒక ఎగ్జామినేషన్లో ఒక్క నిమిషం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మీకు ట్రిగ్నామెట్రీ పరంగా ఏదైనా క్వశ్చన్స్ ఇస్తే ఇస్తుండొచ్చు అనుకుంటే ఒకవేళ ట్రయాంగిల్ ఇది వేసుకొని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇటువంటి చిన్న చిన్న పాటి మీరు చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ అదేవిధంగా మీకు మ్యాథమెటికల్ పరంగా ఏదైనా ఫార్ములాస్ కూడా వెంటనే స్టక్ అవ్వవు కాబట్టి కొంచెం మీకు ఏదైనా ఐడియా ఉంటే అక్కడ చూసుకొని జస్ట్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఓకేనా? సో చిన్నపాటి బేసిక్స్ మాత్రం మనం అక్కడ చేసుకోవాలి ముందే, ఎందుకంటే ఏ టెన్షన్ లేకుండా. అది స్టార్ట్ అయ్యాక రీజనింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ అంటే ఏంటిది, బి అంటే ఏంటిది, సి అంటే ఏంటిది, ఇట్లా రాసుకుంటే మనకి టైం వేస్ట్ అన్నట్టు. కాబట్టి ఇక్కడ మనకి ఒక టూ మినిట్స్ మనం సేవ్ చేయొచ్చు. అండ్ నేను సజెషన్ చేసేది ఏంటంటే ఫస్ట్ మీరు ఎగ్జామినేషన్ స్టార్ట్ చేసేటప్పుడు రీజనింగ్ కి కాకుండా ఫస్ట్ ఏదైతే ఇంగ్లీష్ ఉంటుందో ఇంగ్లీషు అండ్ తర్వాతకి జీకే క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఈ రెండు సెక్షన్స్ మనం అటెంప్ట్ చేసుకోవడం బెటర్ అన్నట్టు. ఎందుకంటే మనకి ఇక్కడ క్వశ్చన్ చదువుతాం, తెలిస్తే వెంటనే ఆన్సర్ చేస్తాం. ఇక్కడ ఎక్కడ ఉంటే మనం ప్రాక్టికల్ గా థియరీ పార్ట్ చేసేది, ఇక్కడ టైం కేటాయించేది ఏముండదు. కాబట్టి ఇంగ్లీష్ అండ్ అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది కదా, ఇది మాత్రం ఫస్ట్ ఈ రెండు సెషన్స్ ప్రియారిటీ ఇస్తాను. అండ్ ఈవెన్ ఇంగ్లీష్లో కూడా మీరు ఏంటంటే ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఆ ప్యాసేజ్ ఫస్ట్ టచ్ చేయకూడదు. అండ్ జీకేలో లెంత్ క్వశ్చన్స్ ఉన్నాయి కూడా మీరు ఏం టచ్ చేయమాకండి, ఎందుకంటే మనకు ఒకసారి స్క్రీన్ మొత్తం డిస్ప్లే అయిపోయి కొద్దిగా ఉంటాయి మనకి, అవేం చేయకండి. ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా మనం రీజనింగ్కి వెళ్ళిన తర్వాత మన మ్యాక్సిమం మనం చేసే ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా కరెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి రీజనింగ్కి వెళ్ళి మీ రీజనింగ్స్ అనేది ఆ క్వశ్చన్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ అటెంప్ట్ చేయండి. అండ్ లెంత్ క్వశ్చన్ వచ్చింది మనం మళ్ళీ టైం ఉంటుంది కదా, రిమైనింగ్ టైం సేవ్ అవుతుంది కదా, అది మళ్ళీ వచ్చి మనం అటెంప్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అర్థమెటిక్ వచ్చేసరికి మనకి తెలిసిన క్వశ్చన్స్ ఏదైతే ఉంటాయో కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే షార్ట్ గా ఉంటాయి, బట్ క్యాల్కులేషన్ అనేది చాలా హెవీగా వస్తుంటుంది అన్నట్టు. మనకి అటువంటి ఒకసారి చేస్తే రాలేదు అంటే మళ్ళీ చేస్తూనే ఉంటాం మళ్ళీ ఫస్ట్ నుంచి, అక్కడ టూ నుంచి త్రీ మినిట్స్ మనకి వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ క్వశ్చన్స్ ఏదైతే ఉంటాయో వాటిని పక్కన పెట్టేసి పర్ఫెక్ట్ క్వశ్చన్స్ ఏదైతే ఉంటాయో వాటిని మనము చేయాలన్నట్టు. అలా చేసిన తర్వాత టైం సేవ్ ఉంటుంది కదా, రిమైనింగ్ టైం ఉంటుంది కదా, అది మళ్ళీ వచ్చి మనము మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఏదైతే క్వశ్చన్స్ ఉంటాయో సెకండ్ ప్రియారిటీ ఇస్తాం కదా, వాటికి మనము చేసుకుంటూ రావాలన్నట్టు. ఈ విధంగా మనం టైం సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చేసే క్వశ్చన్స్ ఏదైతే అటెంప్ట్ చేసే ఉంటాయో అవన్నీ మాక్సిమం కరెక్ట్ అయ్యేలా చూసుకోండి. మీరు ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, ఎయిటీకి నువ్వు ఫార్టీ పెట్టు, ఫార్టీ కరెక్ట్గా పెట్టు, బెటర్, మంచిగా పర్వాలేదు. ఫార్టీ అంటే ఎయిటీ క్వశ్చన్స్ వస్తే నార్మలైజేషన్ ఒక టెన్ అంటే నీకు ఒక నైంటీ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నీ అదృష్టం బాగుంటే నీకు ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ కానీ ఉంటే అందులో కూడా నీకు క్వశ్చన్ ఏదైతే మార్క్స్ యాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. అండ్ క్వశ్చన్స్ ఇప్పుడు మీరు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే టెస్ట్ సిరీస్ రాయట్లేదు. మీరు ఎగ్జామినేషన్ బిఫోర్ మీరు రాయాల్సింది ఏంటంటే టెస్ట్ సిరీస్ బాగా అటెంప్ట్ చేయాలి. చేస్తేనే మనకు అన్ని సబ్జెక్ట్స్ కూడా ఒకేసారి రివిజన్ అవుతుంటాయి. ఏ క్వశ్చన్ ఎలా వస్తుంది, ఏ ప్రతి టెస్ట్ సిరీస్లో మనకి ప్రతి టెస్ట్లలో యావరేజ్గా మనకు స్కోర్ ఎంత వస్తుంది అనేది మనకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అండ్ షార్ట్గా రివిజన్ అవుతుంది. అండ్ దానికి ఎక్స్ప్లెనేషన్, దానికి దానికి పూర్తి విశ్లేషణ, మనం ఎక్స్పీరియన్స్ అదంతా ప్రతిదీ కూడా మనము ఒకసారి రివిజన్ చేసినట్టుగా ఉంటుంది అన్నట్టు. టెస్ట్ సిరీస్ చాలా ఇంపార్టెంట్, అది మీరు ఒకసారి అయితే ట్రై చేసి అటెంప్ట్ చేస్తుండండి. అండ్ అదేవిధంగా మన యొక్క యూఎఫ్జే యూట్యూబ్ ఛానల్లో రివ్యూస్ అయితే కండక్ట్ చేస్తాం. ఆ రివ్యూస్ ఖచ్చితంగా మీరు అటెండ్ అవ్వాలి. ఎందుకు రివ్యూస్ అటెండ్ అవ్వాలంటే ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి ఏంటి అనేది మీకు ఈ యొక్క రివ్యూస్ ద్వారానే తెలుస్తుంది. కాబట్టి రివ్యూస్ అనేది ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఆ యొక్క రివ్యూస్ లో మేము చెప్పేటువంటి టాపిక్స్ ఉంటాయి కదా, అవి ఒకసారి రివిజన్ చేసుకోండి. జస్ట్ పేపర్ మీరు ఒకసారి ఒకసారి లుక్ చూసి రాండి అంతే. దానికోసం బ్రీఫ్ గా వెళ్ళాల్సిన అవసరం లేదు. బ్రీఫ్ గా వెళ్తే మళ్ళీ మనం డిస్టర్బ్ అవుతాం. కాకుండా జస్ట్ పైన మాత్రమే పైన పైన ఇట్లా చూసుకుంటూ వెళ్తాం అన్నట్టు. పైన పైన చూసినవి కొన్నిసార్లు గుర్తుంటాయి మనకు. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఎగ్జామినేషన్ హాల్లో మీరు ఎటువంటి టెన్షన్ పడితే ఏమీ రాదు. ఎగ్జామినేషన్ రాసిన తర్వాత లాస్ట్కి సబ్మిట్ చేయలేదని మీరు బాధపడుతుంటారు. మీరు సబ్మిట్ చేయకపోయినా ఆటోమేటిక్గా అదే సబ్మిట్ అయిపోతుంది. నేను సబ్మిట్ చేయలేదు ఏమైనా అవుతుందా అని చెప్పేసి. కాబట్టి మీరు ఏం వర్రీ అవ్వకూడదు, నిదానంగా వెళ్ళండి, రాయండి. అండ్ ఎగ్జామినేషన్ ఎలా రాసినా కానీ మీరు తర్వాత మీరు ఎటువంటి డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత కీ వచ్చిన తర్వాత చెప్తాము, మీరు ఆల్మోస్ట్ మ్యాక్సిమం ట్రై చేశారు, నెక్స్ట్ మనకి ఫర్దర్గా ఛాన్సెస్ ఉంది అనేది ఉండాలి. కానీ బట్ ఎగ్జామినేషన్ కంటే ముందు మాత్రం మీరు కష్టపడకపోతే మాత్రం ఏమీ రాదు. వచ్చిన ఈ యొక్క మంచి ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. అండ్ ఈ టైంలో మీకు హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్త్ అనేది మీకు ఎంత కండిషనల్గా ఉంటే మీరు అక్కడ కూడా అంత యాక్టివ్ ఉంటారు. ఈవెన్ మీకు కోల్డ్ వచ్చినా కానీ అంత మొత్తం కూడా నర్వస్గా డల్గా అయిపోతాం. అటువంటిది ఏది లేకుండా యాక్టివ్గా ఉండండి. ఇవన్నీ ఏం చెప్తానంటే చిన్న చిన్నవి మనకి ఎక్కువగా స్కోర్ తెచ్చుకోవడానికి ఉపయోగపడతాయి అన్నట్టు. కాబట్టి ఇది అన్నట్టు డైలీ మెడిటేషన్ చేయండి, రెగ్యులర్గా రివిజన్ చేయండి, టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి, టెన్షన్ అనేది ఉండకూడదు. ఇవన్నీ కూడా జనరల్గా మనము ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ ఇది ఫాలో అవుతుండాలి. ఓకేనా? సో ఓకే అండి, ఫర్దర్గా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడింది అయితే అని అనుకుంటున్నాను. ఒకవేళ ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఫర్దర్గా ఎస్ఎస్జిడి క్వాలిఫై అయిపోయిన తర్వాత ఫిజికల్కి మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో అయితే మనకు అమేజింగ్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching and all the best.